దేశవ్యాప్తంగా ఇవాళ సార్వత్రిక సమ్మె జరుగుతోంది. సమ్మెకు 10 ప్రధాన కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. పలు రైతు సంస్థలు మద్దతు ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా కార్మిక సంఘాలు ఈ పోరాటానికి పిలుపునిచ్చాయి. ప్రస్తుతం ఉన్న 29 కార్మిక చట్టాల స్థానంలో గత ఏడాది నవంబర్లో కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిన 4 కొత్త కార్మిక కోడ్లు వివాదాస్పదంగా మారాయి. ఇవి కార్మికులపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయని, దీంతో ఉద్యోగ భద్రత తగ్గిపోతుందని, ఉద్యోగులను తొలగించడం యజమానులకు తేలికవుతుందని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రైవేటీకరణ, వేతనాల్లో వృద్ధి లేకపోవడం, సామాజిక భద్రత కొరవడ్డం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరోవైపు భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై రైతు సంఘాలు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఒప్పందం దేశీయ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీస్తుందని చెబుతున్నాయి. ఇక దేశవ్యాప్త బంద్లో సుమారు 30 కోట్ల మంది కార్మికులు భాగస్వామ్యం కాబోతున్నట్టుగా కార్మిక సంఘాలు చెబుతున్నాయి. INTUC, AITUC, HMC, CITU, AIUTUC, TUCC, SEWA, AICCTU సహా పలు సంఘాలు బంద్లో పాల్గొంటూ ఉన్నాయి. సంయుక్త కిసాన్ మోర్చా, ఆల్ ఇండియా కిసాన్ సభ సహా పలు రైతు సంఘాలు కూడా బంద్కు మద్దతును ప్రకటించాయి. భారత బంద్తో దేశవ్యాప్తంగా బ్యాంకింగ్, రవాణా, ప్రభుత్వ కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్ద సంఖ్యలో కార్మిక సంఘాలు పాల్గొనే అవకాశం ఉన్న కేరళ, ఒడిశాలో ఈ ప్రభావం ఎక్కువగా ఉండొచ్చు. నిత్యావసరాలు, ఆసుపత్రులు, అంబులెన్స్ సేవలు, విద్యుత్, నీటి సరఫరా వంటివి యథాప్రకారం కొనసాగుతాయి. ఇక బ్యాంకులకు అధికారికంగా ఆర్బీఐ సెలవు ప్రకటించకపోవడంతో సేవల్లో అంతరాయం కలిగే అవకాశాలు ఉన్నాయి. నగదు లావాదేవీలు, చెక్కుల క్లియరెన్స్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. స్కూళ్లు, పాఠశాలలకు అధికారికంగా ఎలాంటి సెలవు ప్రకటించినప్పటికీ స్థానిక పరిస్థితులను బట్టి మూతపడే అవకాశాలున్నాయి. 4 కొత్త కార్మిక కోడ్లను రద్దు చేయాలని, అవి కార్మికుల హక్కులను బలహీనపరుస్తున్నాయని ఆరోపిస్తున్నారు కార్మిక సంఘాల నేతలు. విత్తన బిల్లు, విద్యుత్ సవరణ బిల్లులను కేంద్రం ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎంజీ నరేగా స్కీమ్ను పునరుద్ధరించాలని కోరుతున్నారు. ప్రైవేటీకరణను ఆపాలని, కార్పొరేట్ అనుకూల సంస్కరణలను తీసుకురావద్దని డిమాండ్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో అత్యంత కీలకమైన ఎన్నికలు ఇవాళ జరుగుతున్నాయి. ఆ దేశ దశ దిశను మార్చే ఎన్నికలుగా ఇవి నిలవబోతున్నాయి.